నగరంలో ఏసీ మెకానిక్గా పనిచేసే ఓ యువకుడు సినిమా పైరేటెడ్గా మారాడు. కొత్త సినిమా విడుదలైతే చాలు థియేటర్లలో మ్యాట్నీ షోకు వెళ్లి దొంగచాటుగా హెచ్డీ క్వాలిటీలో రికార్డు చేసి పైరసీ సైట్లకు విక్రయిస్తున్నాడు. అలా ఆరేళ్లుగా తెలుగు సినిమాల పాలిట రాక్షసుడిగా మారి చిత్ర పరిశ్రమకు ఆర్థికంగా తీరని నష్టాన్ని మిగిల్చాడు. యాంటీ పైరసీ సెల్ ఇచ్చిన ఫిర్యాదుతో కూపీలాగిన సైబర్ క్రైమ్ పోలీసులు టికెట్ బుకింగ్ ఆధారంగా ఆ పైరసీదారుణ్ణి పట్టుకుని కటకటాల్లోకి నెట్టారు.
హైదరాబాద్లోని తెలుగు సినిమాల పైరసీ రాకెట్ను సైబర్ పోలీసులు గుట్టు రట్టు చేశారు. ఇటీవల కిరణ్ అనే యువకుడిని అరెస్టు చేసి విచారించగా పైరసీ బండారం బయటపడింది. నగరంలోని పలు థియేటర్లలో ప్రేక్షకుల రూపంలో చొరబడి దొంగతనంగా హెచ్డీలో రికార్డు చేసి పైరసీ సైట్లకు విక్రయిస్తున్నట్లు తేలింది. మే 9న శ్రీవిష్ణు నటించిన హ్యాష్ ట్యాగ్ సింగిల్ చిత్రం విడుదలైన రోజే పైరసీ బారిన పడి ఆన్లైన్లో లింకులు సర్క్యులేట్ అయ్యాయి. పలు పైరసీ వెబ్సైట్లలో ఆ సినిమా హెచ్డీ ప్రింట్లను గుర్తించిన నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ఫిల్మ్ ఛాంబర్లోని యాంటీ పైరసీ సెల్ కు ఫిర్యాదు చేసింది. పరిశీలించిన పైరసీ సెల్ ప్రతినిధి మనీంద్ర హైదరాబాద్లోని ప్రముఖ థియేటర్లో సింగిల్ చిత్రం పైరసీకి గురైనట్లు గుర్తించి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వనస్థలిపురం ఎన్జీఓస్ కాలనీలో ఉంటున్న నిందితుడు కిరణ్ కుమార్ ని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. సినిమా పైరసీ రాకెట్లో అతని పాత్ర కీలకంగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. కిరణ్ వద్ద నుంచి 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని విశ్లేషించినట్లు పోలీసులు తెలిపారు.
కిరణ్ కుమార్ అని చెప్పే పర్సన్ చేశాడని చెప్పి మేము ఐడెంటిఫై చేసినాము. ఈ పర్సన్ ఐటీఐ చదువుకున్నాడు. బేసికల్లీ ఏసీ టెక్నీషియన్. అయినా మంత్లీ ఒక 20,000 రఫ్గా సంపాదిస్తాడు. ఆయన ఇంటి యూస్కి కానీ దానికి కానీ ఆ అమౌంట్ సరిపోవట్లేదని చెప్పేసి ఆయన ట్విట్టర్లో ఆయన బ్రౌజ్ చేస్తూ ఉంటే ఆయనకు ఒక లింక్ దొరికింది, అంటే ఒక యాడ్ దొరికింది మేము లాంటిది. దాంట్లో ఏంటంటే ఎవరన్నా ఏం జాబ్ అంటే అమౌంట్ ఎర్న్ చేసుకోవాలనుకుంటే మా వెబ్సైట్కి కాంటాక్ట్ కండి, మాకు వీడియో కంటెంట్ కావాలని చెప్పేసి వన్ తమిళ్ ఎంవి అని చెప్పేసి ఒక వెబ్సైట్ డీటెయిల్స్ చెప్పారు. దాంట్లో మా జీమెయిల్ ఐడి ఉంటుంది, దానికి మాకు మెసేజ్ పెట్టండి, మేము రియాక్ట్ అవుతామంటే అతను వన్ తమిళ్ ఎంవి వెబ్సైట్కి వెళ్తే దాంట్లో ప్రోటాన్ మెయిల్ అనేది ఒక మెయిల్ ఐడి ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ చేశాడు. కాంటాక్ట్ చేసి వాళ్ళు మళ్ళీ దాని తర్వాత టెలిగ్రామ్ ఒక ఐడి ఇచ్చి దానికి కాంటాక్ట్ కమ్మన్నారు. దాంట్లో చాట్ చేస్తే మాకు న్యూలీ రిలీజ్ అయిన మూవీస్ సేమ్ డే కనుక రిలీజ్ అయిన డే కనుక మీరు కంటెంట్ వీడియో రికార్డింగ్ చేసిస్తే మేము దానికి అమౌంట్ పే చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల ఇతను దానికి కొద్దిగా అట్రాక్ట్ అయ్యి చేయడం స్టార్ట్ చేశాడు.
సినిమాల పైరసీకి అలవాటు పడిన కిరణ్ కుమార్ ఏడాదిన్నర వ్యవధిలోనే Single, Pellikani Prasad, 14 days love, Thandel, Game On, Kismat, Rajadhani file సహా 40కి పైగా చిత్రాలను వివిధ థియేటర్లలో రికార్డు చేసి పైరసీ చేసినట్లు సైబర్ క్రైమ్ పోలీసులు తేల్చారు. సింగిల్ పైరసీ ఇదే తరహాలో జరిగినట్లు గుర్తించిన సైబర్ క్రైమ్ పోలీసులు ఆ ప్రింట్ పై ఉన్న నెంబర్ ఆధారంగా నిందితులు రికార్డ్ చేసిన థియేటర్ ని గుర్తించారు. ఆ తర్వాత బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకున్న వారిని జల్లెడ పట్టి కిరణ్ కుమార్ ని అసలైన పైరసీదారుడిగా నిర్ధారించి అరెస్టు చేశామని తెలిపారు.
కొత్తగా రిలీజ్ అయిన మూవీస్ని సినిమా థియేటర్స్లోనే ఫస్ట్ షోలోనే రికార్డ్ చేసి వాటిని డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేసి పైరసీకి పాల్పడుతున్నారని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇచ్చారు. దీని ద్వారా దాదాపు 3,700 crores నష్టం కలిగింది సినీ ఇండస్ట్రీకి అనేసి మనకి ఇచ్చిన కంప్లైంట్. దీన్ని బేస్ చేసుకుని సైబర్ క్రైమ్ పిఎస్ హైదరాబాద్ సిటీలో కేసు బుక్ చేయడం జరిగింది. 66C and E of IT Act sections, అట్లాగే బ్రాడ్కాస్టింగ్ రూల్స్, అట్లాగే సినిమాటోగ్రాఫ్ యాక్ట్ 6(1)(a), 6(1)(b) ఇట్లా డిఫరెంట్ సెక్షన్స్ కింద, కాపీరైట్ యాక్ట్ ప్రొవిజన్స్ కింద కేసు బుక్ చేశాము. వన్ తమిళ్ అని, తమిళ్ ఎంవీస్ అని ఇట్లా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ లో ఇవి పైరేటెడ్ మూవీస్ డిస్ప్లే అవుతున్నట్టుగా మేము ఐడెంటిఫై చేశాము. దీనిలో ఇతనికి ఈ రకంగా మూవీ షేర్ చేసినందుకు గాను ఇతనికి ఒక్కో మూవీకి 30 నుంచి 40,000 దాకా డబ్బులు సంపాదిస్తున్నాడు. 1.5 ఇయర్ నుంచి ఇలా యాక్టివిటీస్ చేస్తున్నట్టు ఇన్వెస్టిగేషన్ లో తేలింది. యూస్ చేసి రూపీస్ లో కన్వర్ట్ చేసుకొని 3 అకౌంట్స్ కి మారుస్తున్నాడు.
పైరసీతో గతేడాది తెలుగు చిత్ర పరిశ్రమ దాదాపు 3,700 కోట్లు నష్టపోయిందని ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వెల్లడించింది. సినిమాలను పైరసీ చేసే నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఫిల్మ్ ఛాంబర్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న యాంటీ పైరసీ ఆ భూతాన్ని అరికట్టడంలో కీలక పాత్ర పోషిస్తోంది. నిర్మాణ సంస్థల నుంచి వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి ఆన్లైన్లో పైరసీ లింకులను ఎప్పటికప్పుడు తొలగించడం సహా నిందితులను గుర్తించేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. గతంలో బాహుబలి చిత్ర విషయంలోనూ పొరుగు రాష్ట్రాల్లోని నిందితులను గుర్తించడంలో సైబర్ క్రైమ్ పోలీసులకి యాంటీ పైరసీ సెల్ ఎంతో సహకరించింది. ఇబ్బందుల పేరుతో పలు పైరసీ వెబ్సైట్లు సృష్టించి సినిమాల పైరసీకి పాల్పడుతున్న ముగ్గురు విద్యార్థులను కటకటాల్లోకి నెట్టింది. నేరాలకు పాల్పడితే ఎంతటి వారైనా ఊచలు లెక్కించాల్సిందేనని పోలీసులు చెబుతున్నారు.
పైరసీకి పాల్పడడం అనేది నేరం. ఎవరైనా కొత్త మూవీస్ లేకపోతే ఎనీ మూవీ థియేటర్లో without any licence or permission మొబైల్లో కానీ ఎనీ డివైస్ లో రికార్డ్ చేయడం అనేది సినిమాటోగ్రాఫ్ యాక్ట్ సెక్షన్ 6(1)(a) కింద ప్రొహిబిటెడ్. అట్లాగే అలా రికార్డెడ్ చేసిన వాటిని డిస్ప్లే చేయడం కూడా నేరం. ఇలా చేసిన వాళ్ళు, అలాగే కాపీరైట్ వైలేషన్స్ పాల్పడిన వాళ్ళ మీద 10 ఇయర్స్ నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు కూడా శిక్ష పడే అవకాశం ఉంది, ఫైన్ తో సహా. సో ఇలాంటి నేరాలకి పాల్పడవద్దు అని యువతకి విజ్ఞప్తి చేస్తున్నాము.
పైరసీ కేసులో అరెస్టైన కిరణ్ కుమార్ను చంచల్గూడ జైలుకు తరలించారు. నిందితుడిని విచారిస్తే పైరసీ ముఠాల ఆగడాలకు అడ్డుకట్ట వేయడంతో పాటు ఇలాంటి నేరాల్లో యువత చిక్కుకోకుండా రక్షించవచ్చని పోలీసులు భావిస్తున్నారు.